తదుపరి మనకు
Wait
తదుపరి Raj Kumar గారి సన్మానం తర్వాత సిహెచ్ శివయ్య గారు వారు రెడీగా ఉండాల్సిందిగా
wait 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 శుక్రనా? ఓకే.
మీరే కరెక్ట్ లేరు.
విజ్ఞప్తి.
కొంచెం కొంచెం కొద్దిగా ఎంట
వచ్చింది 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 వసంతన. తదుపరి భార్గవి శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారు
చాలు సార్. ఓకే.
లేట్కి కారణం మనమే, ఎందుకంటే మనము 10:30కు నిర్ణయించుకొని 12:30కు ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకుంటే దాదాపుగా 3:30కు అయిపోయింది.
Sir sir
అదే 10:30కు మనం కోరుతూ వారి యొక్క సన్మాన సత్కారము బషన్న గారు ఖచ్చితంగా ఉంటే వేదికపైకి వచ్చి
okay. అన్నగారు. రైట్ సార్. అన్నగారు.
లేపుతున్నావు నువ్వు, లేపు.
Right sir.
Sharanamma గారు డిస్టర్బ్ చేయొద్దని మనవి, ఎందుకంటే నేను కన్ఫ్యూజ్ అవుతున్నా.
Wait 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 wait. అమ్మాయి చూడాలి.
మరొకసారి విన్నపం, మనకు విమెన్ రిజర్వేషన్ ఉంటే విమెన్ సర్పంచ్ గారు వచ్చిన
అన్నగారు. వెయిట్ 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 అన్న, కొద్ది కొద్ది అని క్లారిటీ జరా.
అడ్డం రావద్దని అప్పుడే చెప్పాను నేను. మళ్ళా మళ్ళీ వస్తే.
వారి ఉప సర్పంచ్ లేదా వారి సర్పంచ్ గారి భర్త లేదా సర్పంచ్ నరేష్ గారు అన్న రండి.
అమ్మాయి చూడాలి. అన్నగారు.
రాయలపేట లక్ష్మీ రాములు గారి తదుపరి కొండాపురం సంతోష్ కుమార్ గారు. టీం ఎవరున్నా కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసినట్లయితే మీ విలేజ్ నేమ్ వచ్చినట్లయితే వారు ఖచ్చితంగా అందరూ
అన్నగారు. Wait sir, wait sir. Wait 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 అన్నా. వెయిట్.
యాలాల గ్రూప్ ఫోటో, దయచేసి గ్రూప్ ఫోటో. ఒక బంద్ కార్యక్రమం, ఒక రాస్తారోక కార్యక్రమం, రియంబర్స్మెంట్ కార్యక్రమం ఏ తీసుకున్నా ఒక ఎగ్జిక్యూటివ్ లెవెల్లో ఒక.